యూనియన్ మినిస్టర్ గారు మొన్న వారు మాట్లాడుతూ ఉన్నారు ఏమని మాట్లాడుతూ ఉన్నారు ఆరోగ్యశ్రీకి డబ్బులు లేవని పేషెంట్లకు వైద్యం అందించలేమని నెట్వర్క్ హాస్పిటల్కి డబ్బులు ఇవ్వలేమని అందరూ ఆయుష్మాన్ కార్డులు ఆయుష్మాన్ భారత్ కార్డులు తీసుకోవాలని చెప్పి వారు మాట్లాడుతూ ఉన్నారు అసలు ఇక్కడ నాకు ఒక అనుమానం అనిపిస్తా ఉంది కూటమి ప్రభుత్వంలోని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏమైనా వారి మనస్సులో ఉన్నటువంటి మాటల్ని మరి ఈ మంత్రుల ద్వారా ఏమైనా ఎక్స్ప్రెస్ చేయిస్తున్నారా అనేటువంటి అనుమానం కూడా మాకు కలుగుతా ఉంది ఏమని హెల్త్ వాళ్ళకంత ప్రయారిటీ కాదని మరి ఆరోగ్యశ్రీని ఏమైనా వైండప్ చేస్తున్నారనేటువంటి ఒక అనుమానం కూడా మనకు కలుగుతా ఉంది ఆయుష్మాన్ భారత్ ఆయుష్మాన్ భారత్ ఆయుష్మాన్ భారత్ కార్డ్స్ వాళ్ళకు ఉన్నటువంటి టెక్నికాలిటీస్ కావచ్చు వాళ్ళు మనకు ఇస్తున్నటువంటి దీని ప్రకారం మనం చూస్తున్నట్టయితే అరవై లక్షల మంది కుటుంబాలకు ఆయుష్మాన్ భారత్ కార్డు వర్తిస్తుంది మన రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ మీరు చూసినట్టయితే ఆరోగ్యశ్రీలో ఒక కోటి నలభై రెండు కుటుంబాలకు ఈరోజు ఆరోగ్యశ్రీ మన రాష్ట్రంలో వర్తిస్తుంది అంటే నైన్టీ పర్సెంట్ ఆఫ్ ద ఫ్యామిలీస్ ఇన్ ద స్టేట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కి ఆరోగ్య స్త్రీ అనేది వర్తిస్తుంది మరి అరవై లక్షల మందికే వర్తించేటువంటి ఆయుష్మాన్ భారత్ కార్డ్స్ ని అందరూ తీసుకోవాలి దాన్నే వాడుకోవాలంటే అరవై లక్షల మందికే వర్తించేటువంటి ఈ ఆయుష్మాన్ భారత్ కార్డ్స్ మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి వాళ్ళకేమైనా సమస్య వస్తే ఎక్కడికి పోవాలి వాళ్ళకేం వర్తించాలి అప్పుడు అలాగే ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీలో మనము మూడు వేల రెండు వందల యాభై ఏడు ప్రొసీజర్స్కి మనం కవర్ చేస్తాం ఆరోగ్యశ్రీలో మరి ఆయుష్మాన్ భారత్ పంతొమ్మిది వందల చిల్లర పంతొమ్మిది వందల నలభై తొమ్మిది అంటే రెండు వేల కన్నా తక్కువ ప్రొసీజర్స్ ఉన్నటువంటి ఆయుష్మాన్ భారత్ని మీరు వాడుకోండి అని చెప్పి చెప్తా ఉన్నారు మరి ఈ ఈ మూడు వేల రెండు వందల యాభై ఏడు ప్రొసీజర్స్ మనం ఆరోగ్యశ్రీలో కవర్ చేస్తున్నటువంటి ఈ మిగతా ప్రొసీజర్స్ అంటే ఈ రెండు వేలకు పైగా ఉన్నటువంటి మన దగ్గర ఉన్నటువంటి ఆరోగ్యశ్రీలో ఉన్నటువంటి మూడు వేల రెండు వందల యాభై ఏడు ప్రొసీజర్స్ లో ఉన్నటువంటి ప్రొసీజర్ ఏదన్నా ఈ రాష్ట్ర ప్రజలకు అవసరం అయితే ఎక్కడికి పోవాలి ఎవరు బాధ్యత తీసుకుంటారు ఎవరు బాధ్యత వహించాలి అలానే ఆరోగ్యశ్రీ పరిధి ఐదు లక్షలు ఉన్నటువంటి ఆరోగ్యశ్రీ పరిధిని మా ముఖ్యమంత్రి గారు ఏ పేదవాడికి ఈ రాష్ట్రంలో భారం అవ్వకూడదు ఎవరికి కూడా అవుట్ ఆఫ్ పాకెట్ ఎక్స్పెండిచర్ అవ్వకూడదు అని చెప్పి ఒక ముందు చూపుతో ఒక గొప్ప ఆలోచన చేసి ఆ కుటుంబంలో ఆ పేదవాడికి ఆ కష్టం వస్తే నాది బాధ్యత అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆ బాధ్యత తీసుకొని ఐదు లక్షలు ఉన్నటువంటి పరిధిని ఇరవై ఐదు లక్షల వరకు కూడా పెంచినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి దక్కింది దాన్ని మేము అమలు చేశాం మరి ఈ రోజున ఆయుష్మాన్ భారత్ మీరు చూసినట్టయితే ఐదు లక్షల వరకే ఇస్తుంది లిమిట్ మరి ఏదైనా ఒక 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 ప్రజలకి ఆ ఒక ఆ ప్రొసీజర్ కి లిమిట్ ఎక్సీడ్ అయితే ఐదు లక్షల కన్నా మించి ఎక్సీడ్ అయితే ఎక్కడికి పోవాలి ఎవరిని అడగాలి ఎవరు బాధ్యత తీసుకుంటారు ఆయుష్మాన్ భారత్ సంవత్సరానికి ఆయుష్మాన్ భారత్ లో ఎంత ఇస్తారు బడ్జెట్ సుమారు మూడు వందల కోట్లు సంవత్సరానికి ఇస్తారు ఆరోగ్యశ్రీ బడ్జెట్ ఎంత సంవత్సరానికి ఎంత ఖర్చు చేస్తాం మనము మూడు వేల కోట్లు ఖర్చు చేస్తాం మూడు ఈ సంవత్సరం అయితే మూడు వేల ఐదు వందల కోట్ల వరకు కూడా మనం ఖర్చు చేస్తా ఉన్నాం అంటే టెన్ పర్సెంట్ ఆఫ్ ఆరోగ్యశ్రీ ఆయుష్మాన్ భారత్ లో వాళ్ళు ఇస్తున్నారు త్రీ హండ్రెడ్ క్రోర్స్ ఇక్కడ త్రీ థౌజండ్ క్రోర్స్ ఇక్కడ త్రీ థౌజండ్ అండ్ ప్లస్ క్రోర్స్ ఎక్కడ ఈ సంవత్సరం మనం ఇస్తున్నటువంటి త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ ఎక్కడ మరి ఇదంతా ఎవరు పేరు చేయాలి టెన్ పర్సెంట్ కవర్ చేస్తే మరి ఈ నైన్టీ పర్సెంట్ ఏమైపోవాలి ఈ ఏమైపోవాలి ఈ ప్రజల యొక్క హెల్త్ ఏదైనా ఇబ్బందులు వస్తే వాళ్ళ ఆరోగ్య బాధ్యత ఎవరు తీసుకుంటారు తీసుకోవాల్సిన బాధ్యత ఎవరి మీద ఉంది ఆ బాధ్యత మీది కాదా ప్రభుత్వంగా ఆ బాధ్యత మీది కాదా ఆ బాధ్యత ఖచ్చితంగా మీదే కోవిడ్ లాంటి సిచ్యువేషన్ లో అనేక ఇష్యూస్ ఉన్నా అనేక క్రైసిస్ నడుస్తున్నటువంటి సమయంలో కోవిడ్ని కూడా ఆరోగ్యశ్రీలోకి పరిధిలోకి తీసుకొచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది దేశమంతా కూడా ఈ పాండమిక్ వల్ల అనేక ఇబ్బందులు పడుతున్నప్పుడు కూడా మన రాష్ట్రంలోని ప్రజల్ని కంటికి రెపల కాపాడుకున్నటువంటి నాయకం వహించినటువంటి నాయకత్వం వహించినటువంటి నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రాష్ట్ర ప్రజల్లో ఆ యొక్క గుర్తింపు ఉంది ఈ రోజున మరి ఈ విధంగా మీరు మాట్లాడుతూ ఉన్నారు అలాగే ఆరోగ్య ఆసరం ఆరోగ్య ఆసరం ఇది ఎవరికైనా ఆరోగ్యశ్రీ పరి ఆరోగ్యశ్రీలో ఉన్నటువంటి ప్రొసీజర్స్లో ఒక సర్జరీ అయినాక వాళ్ళు రికవరీ పీరియడ్ అని ఉంటుంది ఆ రికవరీ పీరియడ్ అంటే ఆ రికవరీ పీరియడ్లో వాళ్ళు ఇంట్లో ఉంటే వాళ్ళు వాళ్ళ పనులు చేసుకోలేరు కాబట్టి వాళ్ళంతా కూడా వాళ్ళు పని చేసుకుంటేనే వాళ్లకు వాళ్ళ జీవితం గడిచేటువంటి జీవన విధానం ఉంటుంది కాబట్టి ఆ లేవలేటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వము ఫినాన్షియల్ అసిస్టెన్స్ గా ఆరోగ్య ఆసరా అని చెప్పేసి రెండు వందల ఇరవై ఐదు రూపాయల నుంచి పర్ డే అప్ టు డాక్టర్ రికమెండేషన్ మేరకు మరి ఐదు వేల వరకు కూడా ఒక నెలకి ఈ అమౌంట్ ని ఫినాన్షియల్ అసిస్టెన్స్ గా వాళ్ళకు వేజ్ లాస్ కాకుండా మనం ఇస్తా ఉన్నాం ఇది ఆరోగ్యశ్రీ ఉంటేనే వర్తిస్తుంది దీనికి మనం సంవత్సరానికి మూడు వందల కోట్ల చొప్పున ఖర్చు చేస్తా ఉన్నాం మరి ఇది ఆరోగ్యశ్రీ ఉంటేనే ఇది వర్తిస్తుంది మరి ఆరోగ్య ఆసరాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నారు ఆరోగ్య ఆసరా మీద మీ స్టాండ్ ఏంటి ఈ మొత్తం చూస్తా ఉంటే అందుకనే అనిపిస్తా ఉంది నేనంటుంది కాదు ఏదో రాజకీయంగానో రాజకీయం కోసం నేను అంటుంది కాదు ఇవన్నీ కూడా మేము చేశాం మనసు పెట్టి చేశాం ఒక మనసున్న నాయకుడు ఈ రాష్ట్ర ప్రజలకు ఏ కష్టం వచ్చినా కూడా అది నా బాధ్యత ఏ పేదవాడు ఒక ఆరోగ్య సమస్యతో ఇబ్బంది పడినా అది నా బాధ్యత అని భావించి జగన్మోహన్ రెడ్డి గారు నిరంతరం పరితపించి ఎంత కష్టమైనా సరే అనేక ఇష్యూస్ ఉన్నా ప్రయారిటీస్ ఇంకా ఉన్నా కూడా ఏదైతే ఇందాక మనం మాట్లాడుకున్నామో